Dear all, hope you are doing well. ఇప్పుడు మనము వివిధ రకములైన పాపముల గురించి వివరంగా తెలుసుకుందాం. పాపం చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును. ఆజ్ఞాతిక్రమమే పాపము. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం. అబద్ధము, అన్యాయము, దొంగతనము, విగ్రహారాధన, వ్యభిచారము, త్రాగుడు, బూతులు, జారత్వము, లంచము, పగ, కక్షలు, భేదములు, అవిశ్వాసము, పురుష సంయోగము, ఇతరులది ఆశించుట, దురాశ, రక్తం తినుట, భక్తిహీనత, విగ్రహమునకు బలి ఇచ్చినది తినుట, అప్రమాణము, అభిచారము, కాముకత్వము, దుర్నీతి అంటే నీతి కానిది, దుష్టత్వము అంటే చెడుతనము, లోభము అంటే ధనాపేక్ష, అసూయ, ఈర్ష్య, మచ్చరము, నరహత్య, కలహము అంటే గొడవలు, కపటము అంటే వేషధారణ, వైరము, కొండెగాండ్రు అంటే అబద్ధం చెప్పేవారు, అపవాదకులు, దేవద్వేషులు అంటే దేవుణ్ణి ద్వేషించేవారు, హింసకులు, అహంకారులు అంటే గర్వం కలవారు, బింకంలాడుట అంటే అబద్ధములు చెప్పేవారు, చెడ్డ వాటిని కల్పించుట, తల్లిదండ్రులకు అవిధేయులగుట, అవివేకులు, మాట తప్పు వారు, అనురాగ రహితులు, నిర్భయులు అంటే దయలేని వారు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇవండి వివిధ రకములైన పాపములు. ఇలాంటి పాపములు మనం చేయకుండా దేవునికి ఇష్టంగా జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను కానీ అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బైబిల్ జ్ఞానంను అభివృద్ధి చేసుకోండి.